జిల్లా కేంద్రంలోని తన నివాస గృహంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల అనంతరం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జైలుకు పోవడం ఖాయమన్నారు.
చట్టపరంగా కూడా ట్యాక్స్ కూడా ఇన్కమ్ తగ్గించినారు బీఆర్ఎస్.
కేటీఆర్ తో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముఖ్య నాయకులు కూడా జైలుకు వెళ్లడం తప్పదని ఆయన అన్నారు.
దూసరా కూడా మాట్లాడినారు ఫోన్ ట్యాపింగ్లో.
కవిత లిక్కర్ స్కామ్ తో పాటు మరికొన్ని స్కామ్లో ఆమె చేసిన భూ కుంభకోణాలు కూడా బయటపడుతున్నాయని ఆయన ఆరోపించారు.
తర్వాత పోలీసు వాళ్ళు చెప్తున్నారు, ఎస్ మేమే రెండు మూడు ఎలక్షన్లు పోలీస్ వ్యాన్లు సెక్యూరిటీ, అది కూడా టాస్క్ ఫోర్స్ లెవెల్లో అక్కడి నుంచి దుబ్బాకు ప్రతి ఎలక్షన్లో డబ్బులు మేమే సప్లై చేసినాం అంటున్నారు. ఇంకా ఏం జవాబు ఉంది బీఆర్ఎస్ వాళ్ళకు? కాబట్టి బీఆర్ఎస్ ఎలక్షన్ తర్వాత నో మోర్ బీఆర్ఎస్ ఉండదు, అన్ని జిల్లాలో ఉంటుంది.
రెండు లక్షలు లోన్ మాఫ్ చేస్తేనే వాళ్ళకు ఓటు, కాంగ్రెస్కు ఓటు వేయాలి, లేకపోతే వేయదని హరీష్ రావు గారు చెప్తున్నారు.
ఆయన పది సంవత్సరాల్లో ఒక్కసారి కూడా మాఫ్ చేయలేదు. నువ్వు చిప్పా ఇచ్చిన మా చేతిలో ఒక్క రూపాయి లేదు ఖజానాలో.
ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ వేణుగోపాల్, దేవస్థానం E O Ramadevi, R D O Damodar Rao, D R D O Vidyachandana, అధికారులు తిరుమలేష్, శిరీష, శ్రీనివాస్, సుమ, బాబురావు, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
కొద్దిగా పోయింది నాలుగు దినాలు కొన్ని కలెక్ట్ చేసి కొన్ని లోన్ చేసి డెఫినెట్గా రెండు లక్షల రూపాయలు ఇస్తా, తప్పనిసరి ఇస్తా. కేటీఆర్తో సహా చాలామంది ఉన్నారు.
బీఆర్ఎస్ మీద చాలా మంది ఇప్పుడు కాంగ్రెస్ మీద బురద జల్లే ప్రయత్నాలు బాగా చేస్తున్నారు సార్. దాని విషయంలో మీరు ఏమంటారు?
కాకుండా పెద్ద నా రియల్ ఎస్టేట్ వాళ్ళకు భయపట్టించి కోర్టులు తీసుకున్నది ఆ కేసు కూడా ఇప్పుడు బయటికి వస్తుంది. ఇప్పుడు కొందరు ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ గారు కానీ ఇంకా వాళ్ళ మా పార్టీ వాళ్ళు ఎంతమంది వస్తాయి చూడండి. ఇంకా నాలుగు దినాలు వెయిట్ చేయండి. ఇది కే ఇక ముందు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది ఇక్కడ, మిగిలిన మిగిలిన పార్టీలు ఉంటాయి, కానీ బీఆర్ఎస్ అయితే కథమే.